Hello hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అండి. ఫ్రైడే రోజు మేమైతే చెరువు గట్టుకైతే వెళ్తున్నాము. మార్నింగ్ అయితే 5 o'clock లేసామండి. బయట మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత నేనైతే టమాటా చట్నీ కోసం టమాటాలు అయితే వేయించుకున్నాను. తర్వాత అయితే పూరి చేద్దామనేసి పూరి పిండి అయితే కలుపుతున్నానండి. పూరి పిండిలో కొంచెం షుగర్ అండ్ కొంచెం సాల్ట్ వేస్తే పూరి అనేది చాలా బాగా పొంగుతుందండి. నేనైతే ఇక్కడ వచ్చేసి పిండి అయితే కలుపుతూ ఉన్నాను. ఈరోజైతే ఈ ఆఫ్టర్నూన్ అయితే వెళ్తున్నామండి, అందుకని ఈ ప్రిపరేషన్స్ అన్ని చేసుకుంటున్నాము. పులిహోర అండ్ టమాటా చట్నీ పూరి అయితే చేస్తున్నామండి. ఇక్కడ పిండి అయితే సాఫ్ట్గా పిసుకుతున్నాను. ఇలా సాఫ్ట్గా పిసకడం వల్ల అయితే పూరి అనేది బాగా పొంగుతుందండి. ఇదైతే పక్కకు పెట్టేసి నేనైతే టమాటాలు వేగాయో లేవో చూస్తున్నాను. టమాటాలు బాగా వేగాలండి. సగం వేగిన తర్వాత అయితే నేనైతే ఇక్కడ క్లిప్ అయితే మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి బాగా వేగిన తర్వాత కొంచెం కల్లుప్పు అండ్ కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకొని చల్లార పెట్టుకోవాలండి. తర్వాత అయితే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని కొన్ని అయితే పొట్టు బాగా తీసి పెట్టుకోవాలి. నేనైతే పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని బియ్యం అయితే కడుగుతున్నానండి పులిహోర కోసం, మళ్ళీ మేము మార్నింగ్ తినడానికి అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి టమాటోస్ అయితే బాగా మగ్గిపోయాయండి. నేను అందులోకి కొన్ని ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేయించుకుంటున్నాను. పొడి చేసుకొని పచ్చడిలో వేస్తే పచ్చడి అయితే చాలా టేస్టీగా వస్తుందండి. నేనైతే అవైతే వేయించుకుంటున్నాను. మెంతులు అయితే ఎక్కువగా వేయొద్దు ఫ్రెండ్స్. మెంతులు ఎక్కువగా వేయడం వల్ల చేదైతే వస్తుంది. మెంతులు అయితే కొంచెం తగ్గించుకోవాలి. అండ్ జీలకర్ర, ఆవాలు అయితే 1 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. మెంతులు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా బాగా దోరగా వేయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల అడుగంటకుండా వస్తాయండి. ఇక్కడైతే చిటపటలాడుతున్నాయి. నేనైతే మూత పెట్టి క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను క్లిప్ మర్చిపోయిందని చెప్పాను కదా, నేనైతే చింతపండు ఇక్కడైతే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ మిక్సీ కొట్టేయడమే. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు ఉన్నాయి కదండి, ఫస్ట్ అయితే అవి యాడ్ చేసుకున్నాను. ఇలా ఇవి యాడ్ చేసుకున్నాక ఇదైతే మంచి పౌడర్ వచ్చేలా మిక్సీ అయితే కొట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పౌడర్ అనేది మెత్తగా రావాలి, బరక బరకగా ఉంటే కర్రీలో తగులుతుంటే అంత బాగా అనిపించదండి. పౌడర్ అయితే చాలా మంచిగా రావాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అదైతే అలా పౌడర్ కొట్టేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదండి, టమాటోస్ అయితే ఆ పౌడర్లో వేసి మిక్సీ అయితే కొట్టేసుకోవాలి. అంత మెత్తగా కాకుండా అంత పేస్ట్గా కాకుండా మీడియంగా కొట్టేసుకోండి. మీ రుచికి తగ్గట్టు పేస్ట్ అనేది కొట్టేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసి నేను వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, అవైతే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం సాల్ట్, మన రుచికి తగినంత సాల్ట్ అండ్ కారం, పసుపు, జీలకర్ర అయితే నేనైతే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. కారం అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ పచ్చడిలో. ఇదైతే పచ్చడి అవుతుంది. ఇంకా నాకైతే చాలా పని ఉంది అండి. నేనైతే పాపకైతే స్నానం చేయించుకోవాలి అండ్ నేను స్నానం చేయాలి, చాలా పని ఉందండి. ఫైనల్గా అయితే చట్నీ అయితే మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు అందులోకి పోపు అయితే పెట్టాలి. దానికంటే ముందు నేనైతే రైస్ కడిగి పెట్టాను అండి. అందులోకి నేనైతే ఎసరు అయితే పెట్టుకున్నాను. అది మరిగేలోపు నేనైతే ఇక్కడ పచ్చడిలోకి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. పోపు పెట్టుకున్నాను, పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. ఇక పోపు చల్లారిన తర్వాత పచ్చడి అయితే అందులో పోసి ఒక 2 డేస్ 3 డేస్ అయినా ఖరాబ్ కాకుండా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి నేనైతే టీ తాగుతున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను, టీ అయితే తాగుతున్నాను. ఇక్కడైతే నేను షుగర్ వేసుకోలేదు ఫస్ట్, అందుకనే నా ఎక్స్ప్రెషన్స్ అట్లా ఉన్నాయి. షుగర్ వేసుకుని అయితే టీ అయితే తాగేసానండి. టీ తాగేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఎసరైతే మరిగింది, అందులో అయితే బియ్యం అయితే వేసుకోవడమే. అండ్ ఇది పులిహోర కోసం కదా అండి, నేనైతే అందులో కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అయితే పొడి పొడిగా వస్తుంది, పులిహోర కలపడానికి అయితే ఈజీగా ఉంటుంది, పులిహోర అయితే టేస్టీగా అనిపిస్తుంది. అన్నం మెత్తబడితే మాత్రం పులిహోర బాగుండదండి. ఇక్కడైతే నాకు అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం అయితే వంచేసుకుంటున్నానండి. గంజి పట్టకుండా అన్నం అయితే వంచేసుకుంటే పులిహోర అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది.
అండ్ ఫైనల్గా అయితే అన్నం అయితే
అయిపోయిందండి. నేను ఇంతకుముందు నానబెట్టాను కదా పిండి అయితే, పిండి బాగా నానిపోయింది. పూరి చేద్దామనే లోపే పాప అయితే లేచిపోయి ఇలా అయితే అల్లరి పెడుతుందండి. పాప పడుకుంటే మళ్ళీ నేనైతే పూరి చేయడం స్టార్ట్ చేయాలి. తనకి ఏం కావాలో బాగా అల్లరి పెడుతుంది. ఇప్పుడైతే లేచిపోయిందండి. వంట చేస్తుంటే సౌండ్కి అయితే లేచిపోయింది. ఇప్పుడైతే పూరి స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే పూరి తాలుస్తున్నాను, మా వారైతే పూరి అయితే కాలుస్తున్నాడండి. అండ్ సాల్ట్ షుగర్ వేయడం వల్ల పూరి అనేది గోల్డెన్ కలర్లో ఇలా పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగడం వల్ల ఎక్కడికైనా ట్రావెలింగ్ తీసుకోపోవడానికి మెత్తగా ఉంటాయండి, హోటల్లో చేసినట్టు. నేనైతే ఎప్పుడు పూరి చేసినా ఇదే టిప్ పాటిస్తానండి. మీరు ఎప్పుడైనా పూరి చేసుకోవాలనుకుంటే అందులో షుగర్ వేసుకొని ఇలా పొడిపిండి వేయకుండా ఏమంటారు ఒక కవర్ పైన ఆయిల్ రాసుకొని నేను ఇట్లా ఇట్లా తాల్స్తున్నానండి. పొడిపిండి వేస్తే అవి వచ్చేసి గట్టిగా వస్తాయి, నాకైతే అంతలా నచ్చదు. ఇలా అయితే 2 డేస్ 3 డేస్ అయినా చాలా మెత్తగా అనిపిస్తాయండి. అండ్ ఇలా చేయడం అంటే బావకు కూడా చాలా ఇష్టం అండి. పూరి ఇలా ఉంటేనే తింటాడు, అలా గట్టిగా ఉంటే బావ అయితే తినడు. అందుకోసం నేనైతే ఈ టిప్ పాటించి ఇలా అయితే చేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా స్కిప్ చేయకుండా వ్లాగ్ అయితే చూడండి ప్లీజ్. ఇక్కడ వచ్చేసి పూరి చేయడం అయితే అయిపోయింది. పులిహోర కోసం అనేసి నేనైతే చింతపండు నానబెట్టుకుంటున్నానండి. చింతపండు నానేలోపు నేనైతే ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదండి, అదొక పెద్ద బేషన్లోకి అన్నం అయితే విప్పేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేనైతే తాలింపు వేసుకుంటున్నానండి. అన్నం మారిపోయేలోపు తాలింపులో పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి వల్ల బాగా టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి వేసిన తర్వాత పులిహోర కోసం ఏమంటారు ఆయిల్లో ఉప్పు వేసుకోండి, పచ్చిమిర్చికి బట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి సాల్ట్ అయితే వేసేసాను. అండ్ ఫైనల్గా పసుపు వేసి కలిపేసి నేనైతే ఇక్కడ చింతపండు గుజ్జు చిక్కగా పక్కకు తీసి పెట్టుకున్నానండి. ముందే చింతపండు గుజ్జు అయితే వేసేసుకున్నాను పోపు అయిన తర్వాత. అండ్ అందులో సాల్ట్ వేసుకున్న తర్వాత పల్లీలు, జీలకర్ర, మెంతుల పొడి అయితే నేను ఫస్టే కొట్టి పెట్టుకున్నాను. ఆ పౌడర్ అయితే ఇందులో వేసుకున్నానండి. అది వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా అదైతే చేస్తాను. అండ్ పులుసు కూడా చిక్కగా వస్తుందండి. ఇలా అయితే మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి. చల్లారితేనే ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నం. ఇప్పుడైతే చల్లారిపోయింది. నేనైతే అందులో వేసి మొత్తం హ్యాండ్తో కలపాలండి. స్పూన్తో కలిపితే అంత కలవదు. హ్యాండ్తో కలపడం వల్ల చాలా టేస్టీగా అనిపిస్తుంది. అండ్ ఫైనల్గా పులిహోర అయితే కలపడం అయిపోయిందండి. ఫైనల్గా ఇలా ఉంది. అండ్ పూరి చూడండి, నేను చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయో. ఇక్కడైతే టమాటా పచ్చడి అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను వంట చేసుకునే లోపు మా వారైతే పూజ కంప్లీట్ చేశాడండి. నేనైతే ఎప్పుడు పూజ ఎక్కువైతే చెయ్యను, మా వారే రెగ్యులర్గా చేస్తూ ఉంటాడు. నాకు వంట పని చేసే వరకే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఫైనల్గా అండ్ పులిహోర అయిపోయింది కదా, డబ్బాలో నింపేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడంతా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేనైతే రెడీ అవుతున్నాను.
ఫ్రెండ్స్, అన్ని రెడీ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. పాప అయితే పడుకుంది, తను లేసాకైతే లేపుకొని తీసుకెళ్ళడమే.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము వెళ్ళిపోతున్నాము. బైక్ పైన వెళ్తున్నామండి. అండ్ ఇవి ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేయాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching this video అండి. Okay, bye bye.